శ్రీకృష్ణుడి శంఖం పేరు panchajanyam. అది శ్రీకృష్ణుడి చేతికి ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు, బలరాముడు సాందీపముని వద్ద విద్యాభ్యాసాన్ని చేసేటప్పుడు సాందీపముని కొడుకు సముద్రం వద్ద స్నానం చేస్తూ ఉండగా కెరటాల ఉద్రిక్తత ఎక్కువయ్యి సముద్రంలో కొట్టుకుని పోతాడు. శ్రీకృష్ణుడు సముద్రుడి వద్దకు వెళ్లి తన గురువు కుమారుడు ఎక్కడని అడుగుతాడు. అప్పుడు సముద్రుడు, మీ గురుపుత్రుడిని పంచజనుడు అనే రాక్షసుడు మింగాడు అని చెబుతాడు. శ్రీకృష్ణుడు పంచజనుణ్ణి పట్టుకుని అతడి శరీరాన్ని చీల్చినప్పుడు అందులో శంఖం దొరుకుతుంది. కృష్ణుడు ఆ శంఖాన్ని తీసుకుని యమపురికి వెళ్లి శంఖాన్ని ఊదుతాడు. ఆ శబ్దానికి యముడు ఉలిక్కిపడి శ్రీకృష్ణుడు ఎందుకు వచ్చాడో గ్రహించి అతడి గురుపుత్రుణ్ణి తెచ్చి అప్పగిస్తాడు. కృష్ణుడు అతడిని గురువుకు అప్పగిస్తాడు. పంచజనుడి శరీరంలో నుంచి దొరికిన శంఖాన్ని అప్పట్నుంచి కృష్ణుడే ధరిస్తాడు. ఇదండి శ్రీకృష్ణుడి panchajanyam కథ.